ఇద్దరు ముగ్గురైనా కలిసి మంచి పార్ట్నర్షిప్ పెట్టుకుంటే బెస్ట్ business ఐడియా అనమాట. స్టీల్ కాస్త కష్టపడితే చాలు మంచి రిజల్ట్స్ ఉంటాయి. పార్ట్నర్షిప్ లో చేసుకోదగ్గ బెస్ట్ business ఐడియా. రకరకాల స్టీల్ కంపెనీస్ ఉన్నాయి. TMT స్టీల్స్ అంటాము, కన్స్ట్రక్షన్ లో విపరీతంగా వాడతారు. దీనికి బాగా డిమాండ్ ఉంది. దీని డీలర్షిప్ ను మనం తీసుకోవచ్చు. తీసుకునేటప్పుడు దాని సైజెస్ ఉంటాయి, ఇంత ఎంఎం ఇంత ఎంఎం అని సైజెస్ ఉంటాయి, డిఫరెంట్ సైజెస్ వాటిని కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయితే డీలర్షిప్ ఎట్లా తీసుకోవాలి, రీజనల్ మేనేజర్ని ఎట్లా కన్సల్ట్ చేయాలి, మనకు అసలు దీంట్లో ప్రాఫిట్స్ ఏ రకంగా ఉంటాయి, ప్రభుత్వం దీంట్లో సబ్సిడీలు ఏ రకంగా ఇస్తుంది, ప్రాఫిట్స్ ఎట్లా ఉంటాయి, ప్రతిదీ ఓపిక్గా చెప్తా. కాస్త ఓపిక్గా చూడండి మీరు కూడా లాస్ట్ దాకా. ఒక లైక్ ఇవ్వండి, మా టీంకైనా నాకైనా చాలా సపోర్టింగ్గా ఉంటుంది. మీరు ఇచ్చే ఒక లైక్, వీడియో లైక్ చేసి కంటిన్యూ చేయండి. రీజనల్ సేల్స్ మేనేజర్ లాంటి వాళ్ళని మనం ఎక్కువగా ఈ business లో డీలర్షిప్ కోసం కాంటాక్ట్ చేయాల్సి ఉంటుంది. లేదా వాళ్ళ వెబ్సైట్స్ కూడా ఉంటాయి ప్రతి కంపెనీకి, అందులో మన డీటెయిల్స్ ను ఫిల్ చేస్తే వాళ్ళే మనల్ని రీచ్ అవుతారు. ఈ డీలర్షిప్ అయితే ఇలా అప్లై చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ జిఎస్డబ్ల్యూ యొక్క స్టీల్ వాళ్ళ యొక్క డీలర్షిప్ ఎట్లా ఉంటుందని చూద్దాం. వాళ్ళ వెబ్సైట్ లేదా కాంటాక్ట్ నెంబర్ ద్వారా డీలర్షిప్ ని తీసుకోవచ్చు. తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది అని చెప్తే నేరుగా వాళ్ళే వచ్చి కాంటాక్ట్ అవుతారు. ఇదే కాదు, ఎనీ స్టీల్ కంపెనీ డీలర్షిప్ తీసుకోవాలనుకున్నా ఇట్లా వెబ్సైట్ లేదా కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మనం అప్రోచ్ అయ్యి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత ప్రొసీడ్ అయితే బెటర్. ఒకవేళ మీరు డీలర్షిప్ తీసుకోవాలంటే ప్రతి డీటెయిల్ ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మీరు Aadhaar card, PAN card, transactions, I T returns, నాలుగు passport size photos, mobile numbers, email I D ఇవన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా డీలర్షిప్ కుదుర్చుకుని మెటీరియల్స్ అనేవి అందించడం కుదురుతుంది. ఈ విధంగా business ను మనం స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ పార్ట్నర్షిప్ లో business చేయాలనుకుంటే అగ్రిమెంట్ అనేది ఇద్దరి మధ్య కంపల్సరీ ఉండాలి. పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ అనేది తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. ఖచ్చితంగా డీలర్షిప్ ని తీసుకోవాలంటే జిఎస్టీ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. రా మెటీరియల్ ఇక్కడ ఏంటంటే స్టీల్ అయితే కొంటాం అనమాట. ఏ ఎస్టీ కావాలి, ఎంత ఎంఎంటీ కావాలి, మిల్లీమీటర్స్ కావాలి, ప్రతిదీ వాళ్ళకి సప్లై చేస్తే వాళ్ళు అడిగితే వాళ్ళు సప్లై చేస్తారు. దానికి సంబంధించి క్యాష్ పంపించిన తర్వాత స్టాక్ పంపిస్తారు. దీనికి సంబంధించి పెట్టుబడి ఎంత వరకు ఖర్చు అవుతుందని చూద్దాం. ముందుగా ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెట్టుబడి అవుతుంది. ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తుంది. పెట్టుబడి కనుక కంగారు పడకండి. పార్ట్నర్షిప్స్ లో కూడా చక్కగా చేసుకోవచ్చు. రిజల్ట్స్ మీరు పెట్టిన డబ్బులు చాలా త్వరగా వచ్చేస్తాయి. అప్పు చేసి పెట్టిన రిజల్ట్ త్వరగా వచ్చేస్తాయి, డబ్బులు వెనక్కి త్వరగా వచ్చేస్తాయి. సో మనం కంగారు పడక్కర్లా. ఇంకా పెద్దగా పెట్టుకోవాలంటే ఒక ఇరవై నుంచి ముప్పై లక్షల రూపాయల వరకు ఖర్చు అయ్యే ఛాన్స్ ఉంటుంది. దీనికి సంబంధించి ఎంత ప్లేస్ కావాలి అంటే ఫస్ట్ షాప్ పెట్టుకోవడానికి రెండు వందల గజాలు సరిపోతుంది. అలాగే గోడౌన్ సెట్ చేసుకోవాలనుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల గజాల స్పేస్ అనేది సెట్ చేసుకోవాలి. మీరు ఎన్నుకునేటువంటి ప్లేస్ కూడా కమర్షియల్ ఏరియాలో ఎంచుకోవాలి. ఎప్పుడైతే కమర్షియల్ ఏరియాలో స్టార్ట్ చేస్తామో అప్పుడే మనకి మంచి business అనేది వస్తుంది. ఇంకా మీకు కావాల్సినటువంటి మిషనరీ విషయానికి వస్తే స్టీల్ కటింగ్ మిషన్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఆ మిషన్ వచ్చేసి ఒక అరవై వేల నుంచి డెబ్బై వేల రూపాయల వరకు ఉంటుంది. ఇండియా మార్ట్, ట్రేడ్ ఇండియా ఇలాంటి చోట ఇవి అవైలబుల్ గా ఉంటాయి.
ఎందులో తక్కువ ఉంటే అందులో మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ రాడ్స్ కట్ చేయడానికి స్టీల్ మిషన్ అనేది మనకు ఖచ్చితంగా కావాలి. వేయింగ్ మిషన్ కూడా తప్పనిసరిగా మనకు కావాల్సి ఉంటుంది. కంపల్సరీగా వెయిట్ అనేది చూస్తాం కాబట్టి వేయింగ్ మిషన్ గ్యారంటీగా తీసుకోవాలి. ఇది కూడా ఇండియా మార్ట్ లేదా ట్రేడ్ ఇండియా మార్ట్ లో దొరికేస్తుంది. సో ఇంకా ఏదైతే కంపెనీని ఎంచుకుంటామో దానికి సంబంధించినటువంటి డిస్ప్లే బోర్డు ఇవన్నీ ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మన దగ్గర ఎన్ని టైప్స్ ఆఫ్ రాడ్స్ అవి అవైలబుల్ ఉన్నాయనేది మెన్షన్ చేయాలి. షాప్ లో ఐరన్ రాక్ రాడ్స్ అన్ని పెట్టుకోవడానికి ఐరన్ ర్యాక్స్ పెట్టుకోవాలి. కస్టమర్ వచ్చినప్పుడు ఎంత వరకు మన దగ్గర ఉన్నాయని చూపించుకోవడానికి ఉంటుంది. అలాగే ఇద్దరు వర్కర్స్ కావాలి. వచ్చిన స్టాక్ అన్లోడ్ చేసుకోవడానికి, కస్టమర్ డెలివరీ చేయడానికి ఇద్దరు వర్కర్స్ కంపల్సరీ అవసరం అవుతారు. ఏ స్టీల్ కంపెనీ చూసుకున్నా ట్రాన్స్పోర్టేషన్ లెక్క ప్రకారం దగ్గరగా ఉన్న వాళ్ళకే అప్లై చేస్తానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. మనం ఏ కంపెనీ చూసుకున్నా పది రూపాయల ప్రాఫిట్ అనేది ఇస్తుంది ఏ కంపెనీ అయినా. అన్ని కూడా దీంట్లోనే ఖర్చులు చూసుకోవాలి. ఆ షాప్ రెంట్, లేబర్ రెంట్, దీని ఇట్లా ట్రాన్స్పోర్టేషన్ రకరకాలవన్నీ మనం చూసుకోవాలి. ప్రతిరోజు ఒక టన్ అమ్మినా సరే మంచి లాభాలు వస్తే నెలకి రెండు నుంచి మూడు లక్షల లాభం వస్తుంది. లాభం ఓన్లీ లాభం అంటే మీరు పెట్టిన పది లక్షలు పెట్టినా మూడు నెలలు వెనక్కి వచ్చేస్తుంది, ఐదు నెలలు అనుకున్నాం బయటకు వచ్చేస్తుంది. ఐదు లక్షలే పెట్టింది మీరు దిగినట్లయితే రెండు మూడు నెలల్లో వెనక్కి వచ్చేస్తాయి డబ్బులు. సో మోస్ట్లీ అందరూ కూడా సమ్మర్ లో ఇళ్ళు కట్టుకుంటారు కాబట్టి వీటి యొక్క ఉపయోగం కూడా ఎక్కువగా అప్పుడే ఉంటుంది. వర్షాకాలం కొంచెం తగ్గుతుంది, కంపెనీ ఏం తగ్గదు. జనవరి, ఫిబ్రవరి, మార్చిలో కాస్త డౌన్ ఉంటుంది కానీ కానీ మార్చ్ మే నుంచి జూన్ చాలా బాగుంటది, ఏప్రిల్ నుంచి చాలా బాగుంటుంది. లోన్లు కూడా శాంక్షన్ చేయడానికి కాస్త టైం పడుతుంది లోన్స్, కానీ కంపల్సరీ అంటే మన business ట్రాన్సాక్షన్ ఏంటి, మన IT ఏంటి, ఇవన్నీ చూసి లోన్స్ ఇస్తారు. గవర్నమెంట్ కూడా లోన్స్ ఇస్తుంది. కానీ కొంచెం టైం తీసుకున్నా ఎక్కువ బడ్జెట్ కాబట్టి టైం తీసుకుని లోన్ ఇస్తారు. ఎక్కువ శాతం లోన్లోనే మనం లాగేయచ్చు, కంగారు పడకు.